అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దాట్ల నారాయణమూర్తి రాజు గారు రచించినటువంటి మనస్సులోని ఖాళీ సరసమైన కథ. మరి కథలోకి వెళ్దామా? ధ్వజస్తంభం ముందున్న దీపాల్లోంచి కాంతిని తీసి ఆ కాంతిలో కొంచెం వెన్నెలను కలిపి పున్నాగ పువ్వుల రెక్కల్ని రంగరించి తయారు చేసిన పాలబొమ్మలా ఉంటుంది గంగ. 16 ఏళ్ల గంగ పొడవుగా సన్నంగా కొబ్బరి రెమ్మలా ఉంటుంది. నిండైన అవయవ సంపదలో లేత కొబ్బరి అందం తొణికిసలాడుతూ ఉంటుంది. గంగకు మేనమామ రాములతో పెళ్ళై 2 రోజులే అయింది. మేనమామ రాములు చిన్నప్పుడే ఆలేరు నుంచి వచ్చేసి హైదరాబాదులో స్థిరపడ్డాడు. వయసు వచ్చిన దగ్గర నుంచి పెళ్లి చేసుకుంటే మామనే చేసుకుంటానని పట్టుబట్టి ఆ మామనే పెళ్లి చేసుకుంది. రాత్రంతా బస్సు ప్రయాణం, ఒక పక్క కంటి మీదకి మత్తుగా నిద్ర కమ్ముకొస్తున్నా మరొక పక్క మేనమామ కొంటి చేష్టలు. ఎంత మేనమామైనా కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కూతురే. స్త్రీత్వాన్ని మంటలా ఎగదోసే వయస్సు జ్వాల, వయసు జ్వాలే. ఇక కిక్కిరిసిన బస్సులో అందరూ నిద్రపోతున్న సమయంలో రాములు గంగ గుండెల మీద చెయ్యేసి మెత్తగా అదిమినప్పుడు, తన భుజం మీద తలాంచి పడుకున్నట్టుగా నటిస్తూ చక్కలిగింతలు పెట్టినప్పుడు, తన తొడలకు అతని తొడల్ని తగిలిస్తూ చిన్నగా గిల్లినప్పుడు, అన్నిటికీ పరాకాష్ఠగా తెల్లవారుజామున బస్సు చౌటుప్పల్లో ఆగి అందరూ టీ తాగడానికి కిందకెళ్ళినప్పుడు, మామ తన బుగ్గ మీద గట్టిగా కొరికి పెదవులను ముద్దు పెట్టుకున్నప్పుడు శరీరంలోని ప్రతి అవయవం చిన్న చిన్న రేణువుల్లా అయిపోయినట్టు, ఒళ్ళంతా అత్తిపత్తి మొక్కలాగా ముడుచుకుపోయినట్టు, ఎగిసిన మంటల ముందు కూర్చున్నట్టు భర్తతో గడిపే మొదటి రాత్రి క్షణాలను ఊహించుకున్న ఆమె హృదయం వెచ్చటి మంచుగడ్డలా అయిపోయింది. భర్త రాములు ప్రస్తుతం జూబ్లీ హిల్స్లో ఒక కోటీశ్వరుడింట్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. బస్సు దిగాక రిక్షా అని పిలిచాడు రాములు. హైదరాబాద్ రిక్షాలు బాగుంటాయి. మనిషి ఎప్పుడూ కూడా మట్టికి దగ్గరగానే ఉండాలన్నట్టుగా ఉంటాయి అవి. అలాంటి రిక్షాలో భర్త రాములు పక్కన ఆకాశంలో ఒదిగిపోయిన మబ్బులా ఇరుకుగా కూర్చుంది గంగ. మనం ఉండే బిల్డింగ్ ఎంత పెద్దదో తెలుసా? కింద 5 ఏసీ గదులు, పైన 5 ఏసీ గదులు, bar room, mini cinema theatre, ఇంటెనక swimming pool, పెద్ద గార్డెన్ వర్ణించాడు రాములు. అంత పెద్దింట్లో ఎవరూ ఉండరా? ఎంతో ఆశ్చర్యంగా అమాయకంగా అడిగింది గంగ. ఆ ఇంటి పెద్ద ఆయన లక్ష్మీనారాయణ గారు. కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు అందరూ అమెరికాలోనే ఉంటారు. వాళ్ళందరూ ఎప్పుడో ఏడాదికోసారి వస్తారు. నెల రోజులుండి వెళ్ళిపోతారు. ప్రస్తుతం నేను, ఒక వంటవాడు, తోటమాలి, పని మనుషులు ఉన్నారు. మా అందరికీ ప్రతి నెల అమెరికా నుంచే జీతాలు వస్తాయి తెలుసా చెప్పాడు రాములు. రిక్షా జూబ్లీహిల్స్ ఫిలిం నగర్ చౌరస్తా దగ్గర మలుపు తిరిగి పబ్లిక్ స్కూల్ రోడ్డు వైపు పయనిస్తోంది. అంతెత్తు భవనాలు, సర్రు సర్రుమని వెళ్ళిపోతున్న కార్లు, మార్నింగ్ వాక్ చేస్తున్న అందమైన అమ్మాయిలు.
జూబ్లీహిల్స్ కాంక్రీట్ పుష్పంలా విచ్చుకుంటోంది. మామా మామా చటుక్కున మనసులో మెదిలిన ఆలోచనతో కంగారుగా భర్తను పిలిచింది గంగ. ఏమిటి అన్నట్టుగా చూశాడు రాములు. ఆ బిల్డింగ్కి నువ్వేనా పెద్ద? అడిగింది గంగ. ఇంటి వాళ్ళెవరూ లేకపోతే నేనే. ప్రస్తుతం పెద్ద ఆయన తల్లిగారు వసుంధరాదేవి గారు కూడా ఉన్నారు. పాపం గుండె జబ్బు. ఉదయం సాయంత్రం డాక్టర్ వచ్చి చూసి మందులిచ్చి వెళ్తూ ఉంటారు. చాలా మంచి ఆవిడ. నేనంటే చాలా ఇష్టం ఆవిడికి. మన పెళ్ళికి ఖర్చుకి 1000 రూపాయలు ఇచ్చింది ఆవిడ. పెళ్ళవగానే నిన్న హైదరాబాద్ తీసుకొచ్చేయమంది ఆవిడ. రేపటి నుంచి ఆవిడ్ని నువ్వు నేను చూసుకోవాలి చెప్పాడు రాములు. మనసులోని విషయాన్ని చెప్పలేకపోయింది గంగ. అంతట్లో రిక్షా ఆ బిల్డింగ్ ముందు ఆగింది. రిక్షాలోంచి ఆ బిల్డింగ్ని అంతంత కళ్ళతో చూస్తున్న గంగకి నోట మాట రాలేదు. అలాంటి బిల్డింగ్ని గంగ సినిమాల్లో తప్ప మరెక్కడా చూడలేదు. ఆ బిల్డింగ్కి ఎడం వైపున్న అవుట్ హౌస్ తలుపులు తెరిచి కుడికాలు లోపలికి పెట్టిరా, ఇదే మన ఇల్లు అన్నాడు రాములు. అది చిన్న రేకుల షెడ్డు. ఓడిపోతున్న తలుపు, మురికి మురికిగా ఉంది గదంతా. వెనక తడికలతో ఏర్పాటు చేసిన బాత్రూమ్. ఆ అవుట్ హౌస్ను చూడగానే నీరసం ఆవహించింది గంగని. పెద్దమ్మగారికి కనిపించొస్తాను, నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు, తీసుకెళ్తాను అని గబగబా బిల్డింగ్ వైపు వెళ్ళిపోయాడు రాములు. అలా వెళుతున్న రాములు వైపు ఆ బిల్డింగ్ వైపు చూస్తోంది గంగ. ఆ బిల్డింగ్ గురించి, అందులో వింతల గురించి రిక్షాలో భర్త చెప్పినప్పుడే తను శోభనం అక్కడ జరిగితే బాగుంటుంది అనుకుందామే. అదే విషయాన్ని భర్తతో అడుగుదామనుకుంది. పెద్దమ్మగారు ఎలాంటి మనిషో ఏమిటో, తన కోరిక తీరుతుందో లేదో. అవుట్ హౌస్ ద్వారబంధానికి ఆనుకుని కూర్చున్న గంగ రకరకాలుగా ఆలోచిస్తోంది. బస్ ఎక్కే ముందు మేనత్త యాదమ్మ పక్కకు పిలిచి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. పోరి అయ్యోరి చేత శోభనం ముహూర్తం ఎట్టించి ఇయాలో రేపో నేను వస్తా, అంతవరకు జాగ్రత్త, పెళ్ళి అయిపోయింది కదా అని మామకి చనువిచ్చేక బావోదు. రాత్రి బస్సులోనే ఆగలేక అంత ఆరాట పడిపోయిన మామ 2 రోజులు ఆగుతాడా? పోని ఒకవేళ మామ ఆగినా తను ఉండగలుగుతుందా ఏమిటో. ఇక మామ తన కోసం కొన్న ఖరీదైన వాసన సబ్బుతో ఒళ్ళంతా రద్దుకుని స్నానం చేస్తూ ఉంటే పట్నం కళ తన ఒంటికి వచ్చేసినట్టు అనిపించింది గంగకి. గదిలోకి వచ్చి జాకెట్ వేసుకుని, చీర కట్టుకుని, క్రీమ్ పౌడర్ ముఖానికి రాసుకుని, తిలకం బొట్టు పెట్టుకుని, పెట్టెలోంచి కొత్త మట్టి గాజుల్ని చేతిలోకి వేసుకుని ఆ చేతులను అటు ఇటు తిప్పింది. మట్టి గాజులు సుతిమెత్తగా చప్పుడు చేశాయి. ఆ చప్పుడు మట్టి మీద పడిన చినుకుల చప్పుళ్లా మనోహరంగా ఉంది. ఆ సమయంలో వచ్చాడు రాములు. పద పద, పెద్దమ్మగారు నిన్ను చూడాలంటున్నారు. చూడు, నవ్వుతూ నిలబడిపోకుండా ఎల్లంగానే కాళ్లకు దండమెట్టు. బిల్డింగ్ మెట్లెక్కుతున్నప్పుడు చెప్పాడు రాములు. నాకు ఆ మాత్రం తెలియదేటి, కళ్ళతోనే అంది గంగ. పెద్ద హాలు, ఆ హాలుకు రెండు వైపులా ఏనుగుల బొమ్మలు, ఓ పక్కన రాజస్థానీ సోఫా, మువ్వల కుర్చీలు, గది మధ్యలో వేలాడుతున్న ఉయ్యాల, ఇంట్లో అడుగు పెట్టగానే చుట్టుముట్టిన చల్లదనం.
ఈజీ చైర్లో కూర్చున్న వసుంధరాదేవి గంగను దూరం నుంచి చూడగానే రా పెళ్లి కూతురారా అని ఆహ్వానించి అలా ఆమె మొహంలో చూస్తూ ఉండిపోయింది. పాతకాలపు జానపద సినిమాలోని రాజమాతలా కనిపించిన పెద్దమ్మగారిని చూస్తూ కొయ్యబొమ్మలా నుంచుండిపోయింది గంగ. వసుంధరాదేవికి గంగను చూడగానే అమెరికాలోని హోస్టన్లో ఉంటున్న మనవరాలు మౌళిక గుర్తుకొచ్చింది. ఆ మనవరాలంటే ఆమెకు ప్రాణం, అచ్చు ఆ వయసులో తనలాగే ఉంటుందని. దండం పెట్టు రాములు సంజ్ఞ చేయగానే పెద్దమ్మగారి కాళ్ల మీద పడిపోయింది గంగ. ఏమిరా రాములు, నీ పెళ్ళాం ఇంత అందంగా ఉంటుందని చెప్పావు కావే అని అంటూ గంగా భుజాలను పట్టుకొని పైకి లేపి, ఈడు జోడు ముచ్చటగా ఉన్నావు, ఒద్దికగా సంసారం చేసుకో అందామె. పైన వేలాడుతున్న షాండిలియర్ వైపు, గోడకున్న ఏసీ మిషన్ల వైపు, పెయింటింగ్స్ వైపు, ఇత్తడి ప్రాంతాల్లో పాత్రల్లో మెరుస్తున్న ఇండోర్ ప్లాంట్స్ వైపు అంతంత కళ్లతో చూస్తోంది గంగ. మామ, మేడ మీద గదులను చూడొచ్చా అడిగింది రాముల్ని. ఎందుకు చూడకూడదు, అన్నీ చూడొచ్చు అంది వసుంధరాదేవి నవ్వుతూ. వెంటనే చిన్నపిల్లల మెట్ల వైపు పరిగెత్తింది గంగ. అన్ని గదుల్లో కలే తిరుగుతోంది ఆమె. చిన్నమ్మ మౌళిక గదిలో వాటర్ బెడ్డు, విశాలమైన బాత్ టబ్బు, నిలువెత్తు అద్దాలు, డ్రెస్సింగ్ రూమ్లో రకరకాల దుస్తులు, క్రీములు, సెంట్లు, గార్డెన్లో ఫౌంటైన్లు, ఇలా ఇంట్లో సముద్రంలా స్విమ్మింగ్ పూలు, అదొక దేవలోకంలా ఉంది గంగ కళ్ళకి. ఇక ఎరా రాములు, 3 రాత్రులు జరుపుకోకుండా పెళ్ళాన్ని ఎందుకు తీసుకొచ్చేశావు అడిగింది రాముల్ని వసుంధరాదేవి. నా పెళ్ళానికి హైదరాబాద్ అంటే ఇష్టమమ్మా, ఇక్కడే జరుపుకుందామని ముహూర్తం పెట్టించుకుని ఇయ్యాలో రేపో మా అమ్మస్తాది చెప్పాడు రాములు. ఇల్లంటే పిల్ల పాపలతో ఎప్పుడూ కళకళలాడుతూ ఉండాలి. పండగలు, పబ్బాలు, పుట్టినరోజులు, పెళ్ళిళ్ళు, సీమంతాలు, శోభనాలు జరగాలి. తన భర్త బతికున్నప్పుడు ముచ్చటపడి పిల్లలందరికీ సౌకర్యంగా ఉండేటట్టుగా అతి విలాసవంతమైన ఈ భవనాన్ని కట్టాడు. ఈ ఇంట్లో దిగడానికి వారం రోజుల ముందే ఆయన చనిపోయాడు. ఈ ఇంట్లో ఆయనతో ఒక్కరోజు గడపలేని దురదృష్టం తంది. ఎదిగిన కొడుకులు కూతుళ్ళు విదేశాలకు ఎగిరిపోయారు. అక్కడే పెళ్ళిళ్ళు, శోభనాలు, సీమంతాలు జరిపేసుకున్నారు. ఈ ఇంట్లో ఒక అచ్చట లేదు, ఒక ముచ్చట జరగలేదు. తనిష్టపడే మనవరాలు మౌళిక పెళ్ళి శోభనం ఇక్కడే జరపాలని తన కోరిక. ఇంకొక 6 నెలల్లో దాని కంప్యూటర్ కోర్సు అయిపోతుంది. దూరపు సంబంధం సిద్ధంగా ఉంది. దేశంగాని దేశంలో అనుక్షణం గుర్తొచ్చే భర్త జ్ఞాపకాలతో బతకడం ఇష్టం లేకపోయింది ఆమెకి. 70 ఏళ్లతో పాటు అనారోగ్యం కూడా అంచెలంచెలుగా ఎదిగి ఒంటిని చుట్టేసింది. ఒంటరిగా ఉన్న ఈ ఇంట్లో ఉంటే భర్త పక్కనే ఉన్నట్టుగా ఉంటుంది. తన సంతృప్తి కోసమైనా మౌళిక పెళ్లిని ఇక్కడ జరుపుతారు. ఆ క్షణాల కోసం ఎదురు చూస్తోంది వసుంధరాదేవి. చాలాసేపు మౌనంగా ఆలోచనల్లో గడిపిన వసుంధరాదేవి ఒరే రాములు అని పిలిచింది. అదే సమయంలో అన్ని వింతలు చూసి సంతోషంగా అక్కడికొచ్చింది గంగ.
ఏమమ్మా అన్నాడు రాములు. ఆ ముచ్చట ఇక్కడే ఈ ఇంట్లోనే ఈరోజు రాత్రే జరిపిస్తాను, కాదనక ముహూర్తం గురించి పురోహితుడితో ఇప్పుడే మాట్లాడతాను అంటూ ఫోన్ రిసీవర్ అందుకుందామె. ఇక ఆ మాట వినగానే గంగ మనస్సు జలపాతంలో ఉప్పొంగిపోయింది. పురోహితుడు రాత్రి సరిగ్గా 9 గంటలకు ముహూర్తం పెట్టాడు. మధ్యాహ్నం రాములు తల్లి యాదమ్మ కూడా ఆలేరు నుంచి వచ్చింది. వసుంధరాదేవి డ్రైవర్ను తీసుకుని స్వయంగా కారులో అబిడ్స్లోని బట్టల షాప్కి వెళ్ళి గంగకు పట్టు చీర, జాకెట్టు, రాములకు పట్టు పంచ, లాల్చీ కొంది. ఇక జాంబాగులో 2 బుట్టల నిండా పూలు, పళ్ళు, స్వీట్ షాపులో రకరకాల స్వీట్స్ ప్యాక్ చేయించింది. సాయంత్రం 6 గంటలు దాటింది. వసుంధరాదేవి చేస్తున్న హడావిడి చూస్తుంటే యాదమ్మకు మిగతా పని మనుషులకి ఆశ్చర్యంగా ఉంది. మనవరాలు మౌళిక బెడ్రూమ్నే రూములు రాములు గంగా ఫస్ట్ నైట్కి వసుంధరాదేవి ఎంపిక చేయటంతో గంగ సంతోషానికి అంతు లేకుండా పోయింది. స్వయంగా దగ్గరుండి ఆ బెడ్రూమ్ను అలంకరింపజేసింది వసుంధరాదేవి. కొత్త బెడ్షీటు, తలగడలు, వాటర్ బెడ్డు, మత్తు కలిగించే రూమ్ స్ప్రే. 40 నిమిషాల గది అందమైన పూల మందిరంలా అయిపోయింది. వేరొక పక్క యాదమ్మ పని మనుషులు గంగను స్నానం చేయించి ముస్తాబు చేస్తున్నారు. మరొక పక్క రాములు కళ్యాణ రాముళ్లా తయారవుతున్నాడు. మనవరాలు మౌళిక అమ్మగారి శోభనానికైతే ఇంకెన్ని ఏర్పాట్లు చేస్తారో కదమ్మా. పని మనిషి అన్న మాటను సగర్వంగా ఆమె వైపు చూసి, ఏం చేస్తానో చూస్తావుగా చూడు, ఇన్నాళ్ళు ఈ ఇల్లు ఎలా ఉంది, ఈ ఒక శుభకార్యం జరుగుతుంటే ఇల్లు ఎలా కళకళలాడిపోతుందో చూసావా అందామె. 7:30 అయింది. హాల్లో సోఫా మీద కూర్చుని పురోహితుడి కోసం ఎదురు చూస్తోంది. సరిగ్గా ఆ సమయంలో రొటీన్ చెక్కింగ్ కోసం ఫ్యామిలీ డాక్టర్ వచ్చాడు. రావయ్యా మనోహర్ రా, ఇవాళ టెస్టులని ఇంజెక్షన్ బాధ పెట్టుకో, ఇన్నాళ్ళకి ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుంది, ఎక్సైటింగ్గా ఉంది. విన్నానమ్మా, మీలాంటి గొప్ప మనసు గల మనుషులు అరుదుగా ఉంటారు అన్నాడు డాక్టర్. నీ కూతురైనా నా కూతురైనా ఎవరైనా ఆడపిల్లే కదయ్యా, ఆడపిల్ల జీవితానికి పునాది వేయటం ఒక పవిత్ర కార్యాన్ని నిర్వహించినట్టు అందామె. ఇంజెక్షన్ వద్దన్నారు కదా, ఈ ట్యాబ్లెట్స్ మాత్రం వేసుకోండి, మర్చిపోకండి వెళ్ళిపోయాడు డాక్టర్. అంతలోనే పురోహితుడు రావడంతో పూజ మొదలైంది. సరిగ్గా 9 గంటలు శాస్త్రోక్తంగా పురోహితుడు రాముడు గంగలను గదిలోకి పంపుతున్న సమయంలో ఆ ఇద్దరు వసుంధరాదేవి కాళ్లకు నమస్కరించారు. చూడండి, గిల్లి కజ్జాలు పెట్టుకోకుండా హాయిగా చక్కగా గడపండి. రేపు ఉదయం వరకు ఈ గదిలోంచి బయటకు వచ్చారంటే ఊరుకోను, తెలిసిందా? నవ్వుతూ అక్షింతలు వేసిందామె. ఇద్దరూ గదిలోకి నడిచారు. అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. యాదమ్మ అవుట్ హౌస్లోకి వెళ్ళిపోయింది. వసుంధరాదేవి సంతృప్తి నిండిన మనసుతో తన బెడ్రూంలోకి వెళ్ళి తలుపులేసుకుంది. ఎందుకో ఆమెకు నిద్ర రావటం లేదు. బుక్ షెల్ఫ్లోంచి ఫ్యామిలీ ఆల్బమ్ తీసుకుని కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళ ఫోటోలు చూస్తోంది. మౌళిక ఫోటో దగ్గర ఆమె చూపులు ఆగిపోయాయి. ఇక గదిలో రాములు గంగ ఇద్దరి మధ్య సిగ్గు తెర. ప్లేట్లలో పెట్టిన స్వీట్స్లో తనకిష్టమైన మైసూరు పాకం తీసుకుని తింటూ టీవీ చూస్తున్నాడు రాములు. గంగకు విసుగ్గా ఉంది. నిన్న రాత్రి బస్సులో అంత అల్లరి చేసిన మామ ఇలాంటి గదిలోకి రాగానే పులిలా మీద పడిపోతాడు అనుకుంది.
మామకు చిక్కకుండా తను దక్కకుండా ఊరించి ముప్పతిప్పలు పెట్టాలని అనుకున్న గంగ అయోమయంగా ఒక ఓరకంట రాముల వైపు చూసింది. స్వీట్స్ తిని పాలు తాగి పడుకోవడానికి ఏటొచ్చావు? చాలాసేపటి తర్వాత చికాగ్గా అడిగింది గంగ. అందుకోసం వచ్చినావేటి? మన ఆలేరు స్వీట్లేంటి, అబిడ్స్ స్వీట్లు ఎన్ని రకాలో తిను, మొహమాటం ఏమిటి అన్నాడు రాములు. జాంగ్రీ స్వీట్ల నేనెక్కడుంటే నువ్వేటలాగా అని ముందుకెళ్ళి రాములు బొగ్గను పొడిచింది గంగ. ఏటా మోటు సరసం అంటూ ఆమె వైపు చూసిన రాములకి స్థానభ్రంశం చెందిన పైటలోంచి ఊరిస్తూ ఉన్న అందాలు కనిపించగానే ఆమె చేయి పట్టుకున్నాడు. ఇక గబుక్కున ఫోన్ మోగడంతో ఉలిక్కిపడింది వసుంధరాదేవి. వెంటనే రిసీవర్ అందుకుంది. అమ్మ, నేనే లక్ష్మీనారాయణని, హోస్టన్ నుంచి. పెద్ద కొడుకు గొంతు వినపడగానే అందరి యోగక్షేమాలు పేరు పేరున అడుగుతోందామె. మౌళిక కంప్యూటర్ ట్రైనింగ్ ఎన్నాళ్ళు? వెంటనే నాకు ఫోన్ చేయమని చెప్పు. అమ్మా, నువ్వు పెద్దదానివి, ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లా, టెన్షన్ గురి కాకుండా విను. కొడుకు గొంతులో మార్పును గమనించి ఏం జరిగింది బాబు అడిగింది ఆమె. జరిగిన విషయాన్ని నెమ్మదిగా చెప్పాడు అతను. ఆ విషయం విన్న వసుంధరాదేవి చేతులోంచి ఫోన్ రిసీవర్ జారిపోయింది. కుర్చీలో కుప్పగూలిపోయింది. కంప్యూటర్ కోర్స్ టెస్టులు రాయటానికి న్యూయార్క్ నుంచి ఇంకో టౌన్కు వెళ్తున్న మౌళిక యాక్సిడెంట్లో చనిపోయింది. 2 గంటలైంది యాక్సిడెంట్ జరిగి. నమ్మలేకపోతుంది ఆమె. గోడకు తలగొట్టుకుని ఒకసారి బావురు మంది. సరిగ్గా ఆ సమయంలోనే ఆమెకు గుండెల్లో నొప్పి మెల్లగా ప్రారంభమైంది. ఇక లైట్ తీసేయి అన్నాడు రాములు. లైట్ తీసేయమని నేను అనాలి, నువ్వంటావేటి అంది గంగ అద్దంలో తన్ను తాను చూసుకుంటూ. నాకు సిగ్గు. ఆమె నడుము ముడతల మీద చేయేస్తూ చిన్నగా నవ్వాడు రాములు. గంగ లేచి స్విచ్ వైపు చేయి సాచింది. ఇక భరించలేని నొప్పి, నరాలన్నింటినీ గుంజేస్తున్న నొప్పి. డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ కింద హాల్లో సోఫాలో మర్చిపోయిన విషయం గుర్తుకొచ్చింది. లేవలేని అశక్తత, రబ్బరు బంతిని రెండు చేతులతో నలిపేస్తున్నట్టుగా గుండెల్లో బాధ. రాములు అరవడానికి ప్రయత్నించి అంతలోనే ఆగిపోయింది. ఈ సమయంలో తను పిలిస్తే వాళ్ళ సంతోషం ఆగిపోతుంది. డాక్టర్కు ఫోన్ చేయాలని ప్రయత్నించింది. చేయి సహకరించలేదు, కాలు సహకరించలేదు. నెమ్మదిగా నేల మీద పాక్కుంటూ కిటికీ వరకు వెళ్ళి యాదమ్మా అని పిలిచింది. కానీ ఆ పిలుపు వినపడదని ఆ సమయంలో ఆమెకు తెలియదు. ఇక గంగ నగ్న దేహం మీద చేయి వేశాడు రాములు. ఆ సమయంలో గంగ కాంక్షాపూరిత కాశ్మీర కళికలాగా మనోహరంగా ఉంది. గుండెలకు హత్తుకుని తనను ఆక్రమించబోతున్న మగడి వైపు తనువుగా, తమకంగా, ప్రేమగా, ఆరాధనగా చూస్తోంది. ఇక అతి కష్టం మీద పైకి లేచి లోన గెడ తీసి డబ్బున నేల మీద పడిపోయింది వసుంధరాదేవి పెనుకేక వేస్తూ. ఆ సమయంలో కూడా కొత్త దంపతుల ఏకాంతాన్ని భగ్నం చేయకూడదన్నదే ఆమె తపన. ఆ సమయంలో ఆ కేక గంగ చెవిలో పడి ఉలిక్కిపడింది. మామ, పెద్దమ్మగారు కేకేసినట్టుగా లేదు.
గదిలోంచి బయటకొస్తే ఊరుకోనన్నారు కదా, ఆవిడెందుకు పిలుస్తారు మగతగా అన్నాడు అతను. కానీ గంగ మనసులో ఏదో సవ్వడి, ఎవరో తనని పిలవటానికి ప్రయత్నిస్తూ బాధతో మూలుగుతున్న మనోవేదన. పైన పడుతున్న రాముల్ని తోసేసి ఒక్కసారిగా లేచి చీరను ఒంటికి చుట్టుకుని దబుక్కున గది తలుపులు తీసుకుని వరండాలోకి వచ్చి పెద్దమ్మగారి గది వైపు పరిగెత్తింది. నేల మీద కొన ఊపిరితో కొట్టుకుంటున్న వసుంధరాదేవి మూతలు పడిపోతున్న కళ్లతో గంగ వైపు చూసింది. ఆమె కళ్లల్లో పొంగుతున్న కన్నీరు. గంగ చేతులను ఆప్యాయంగా తన చేతుల్లోకి తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఆ చేతులు కొద్ది నిమిషాల తర్వాత చల్లబడిపోయాయి. బావురుమంది గంగ. మనసులోని ఖాళీని భర్తీ చేసే ఏ అనుభూతికైనా భాష్యం జీవితమే. చూసారా ఆమె మంచితనం, ఎంత మంచిది ఆమె నిజంగా. లేకపోతే ఇళ్లల్లో పనిచేసుకునే వాళ్ళకి ఎవరైనా బెడ్రూమ్ ఇచ్చేసి మరీ ఫస్ట్ నైట్ జరిపిస్తారా? కానీ ఆమె జరిపించింది. ఆ ఆనందంలోనే ఆమె అనుకోకుండా వెళ్ళిపోవటం జరిగింది. చూసారా, మనస్సు ఎప్పుడైతే సంతృప్తి చెందుతుందో అంటే నాకు అర్థమైంది. పాప ఏమో అక్కడెక్కడో వేరే అమెరికాలోనే ఎక్కడో ఉంటుంది. మనస్సు ఆ అమ్మాయికి పెళ్లి చేయాలి తొందరగా అది ఇది అనేది ఆమెకు ఒక ఆలోచన. కాకపోతే ఎవరూ లేక ఒంటరిగా ఉన్నప్పుడు ఇలాంటి కార్యం జరిపించాలని ప్రయత్నించింది. కానీ ఆ ఆనందంలోనే ఆ కూతురు గురించి ఆలోచనలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆమె కనుమూసింది. Thank you very much.